Hi viewers, ఆంధ్రప్రదేశ్లో కోడుమూరు ప్రాంతం రామాచార్య అని చెప్పేసి యాభై ఎనిమిది సంవత్సరాల వ్యక్తి. ఆయన ఎమ్మిగనూరు డిపోలో వచ్చేసి డ్రైవర్గా చేస్తున్నాడు. ఆయన భార్య పేరు విరూపాక్షమ్మ. Then Venkata Veeraswamy అని చెప్పేసి కొడుకున్నాడు అండ్ ఒక కూతురు కూడా ఉంది. ఇద్దరు పిల్లలు కూడా అయిపోయారు. ఒక సాదాసీదా కుటుంబం. రామాచారి చాలా నిదానంగా ఉండే ఓ వ్యక్తి. కూతురికి కొడుకు పెళ్ళి చేస్తే అయిపోయింది. వీడు డిగ్రీ దాకా చదువుకున్నాడు, ఏదో చిన్న చిన్న జాబులు చేశాడు. Then ఆ తర్వాత పెళ్ళింది కదా, ఈ భార్య ఉంది కదా, మరి బాధ్యతలు ఉంటాయి కదా, డబ్బు సరిపోవట్లా, ఈ జులాయిగా ఊరి మీద ఊరేగుతున్నాడు. అప్పుడు ఎవరో సలహా ఇచ్చారు, అరే ఎన్నలే చిన్న చిన్న ప్రైవేట్ జాబులు రా, మీ నాన్న వాళ్ళ రిటైర్మెంట్ తీసుకొని ఆయన నిన్ను కనుక ఏదన్నా వాళ్ళకి చెప్పగలిగితే ఏదైనా పాసిబిలిటీ ఉండిద్దిరా, అలా కాదు ఆయన కనుక చనిపోయాడు అనుకో, కారుణ్య నియామకం ఆన్ డ్యూటీ ఇంకా సర్వీస్లోనే ఉన్నాక చనిపోయాడు కాబట్టి కారుణ్య నియామకం కింద నీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఎవడో సలహా ఇచ్చాడు. ముందు అయితే నాన్న నీ ఉద్యోగం నాకు ఇప్పించు, నాన్న మీ ఆర్టిస్ట్ దానిలో నాకు ఇప్పించు, నీ ఉద్యోగం నువ్వు రిజైన్ చేస్తాను అన్నట్టుగా అవిలో మాట్లాడుతుంటే, అరే బతుకుతుందే దాని మీద అది ఎలా ఇది ఎలా మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. చివరికి మన వాళ్ళ అమ్మ ఊర్లో లేదనే విషయం తెలుసుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట మాట పెరిగేసి, నువ్వు చస్తేనే నాకు ఉద్యోగం వచ్చింది, చచ్చిపోయినానని చెప్పేసి బండరాయితో కొట్టి చంపేశాడు. ఈలో చుట్టుపక్కల వాళ్ళకి విషయం అర్థమైంది, పోలీసులు చెప్పారు, వచ్చారు, పట్టుకెళ్ళారు. నాన్న అన్నీ కూడా పిల్లల కోసం అన్నట్టుగా కూడబెడతాడు. ఆయన చేసిన త్యాగాలన్నీ కూడా పిల్లల కోసం అన్నట్టుగా ఉంటాడు. అటువంటి నాన్న దేవుడి కన్నా ఎక్కువరా. అటువంటి నాన్నను కూడా చంపుతానికి వస్తున్నారంటే, మీ బతుకు కోసం ఆయన చంపేదాకపోతున్నారంటే ఎందుకురా మీరు బతకటం? మిమ్మల్ని చచ్చిపోమని అనండిరా బాబు, వెళ్ళి ఆడగడ అడుక్కోండి. పోనీ ఇందాక ఈటీవీ విన్లో కళ్ళు అని చెప్పేసి సినిమా చూసా, సూపర్ ఉందన్నమాట. శివాజీరాజా ఫస్ట్ మూవీ అదే. గోప గొల్లపూడి మారుతీరావు గారు ఆ సినిమా కథ అంతా, సినిమా చాలా బాగుంది చూడండి. అన్ని అవయవాలు సరిగా ఉన్నాడు మోసం చేస్తూ బతుకుతుంటే సర్వేంద్రియనం నయనం ప్రధానం అంటారు. అటువంటి కళ్ళు లేనటువంటి వాళ్ళు కూడా ఎంతో ధర్మంగా నీతిగా బతుకుతారనమాట. సో అలా ఈరోజు అన్నీ సవ్యంగా ఉన్నాడేమో మోసం చేసి బతుకుతున్నాడు, లేదంటే ఎవడెవడి మీద ఆధారపడి బతుకుతున్నాడు, లేదంటే చంపటమో ఇలా చేస్తున్నాడు. అవయవాలు సరిగా లేనటువంటి వాళ్ళు ఇప్పటికీ బయట భిక్షాటన చేసుకుంటూ ఏదో పని చేసి ఎంతమంది బతుకుతున్నారండి అసలు? ఏం బతుకులరా నాకు అర్థం కాదు. ఆడవాళ్ళైనా మొగలైనా ఓపెన్గా నాకు నీ మాట, ఏదో ఒకటి చేసుకుని బతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారా? దివ్యాంగులు కూడా పాప, అవిటి వాళ్ళు కూడా. మీకేం రోగాలు? అన్నీ సవ్యంగా ఉండి కూడా ఏడ్చి వస్తూ ఉంటారు పక్కన మీద పడి, గవర్నమెంట్ ఉచితాల కోసం అడుక్కు తింటూ ఉంటారు. అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు ఏదో ఒక పని బతక జావండ్రా.